ఎట్లా రేట్ ఎట్లా ఇవి ఎట్లా అంటారు రేట్ ఎట్లా?
ఏనా? రేటానా యాభై ఎనిమిది చెప్పాను.
జత యాభై ఎనిమిది.
ఒకటే అది.
ఒకటే ఒకటే యాభై ఎనిమిది.
అది ఒకటే యాభై ఎనిమిది చెప్పాను.
ఎందుకు అట్లా అది?
ఆ దూడ మంచిదన్నా, బాగా జంపు ఉంది దూడ. నువ్వు కావాలంటే రేటు మాట్లాడుకుంటే ఒక రూపాయి అటు ఇటు మాట్లాడదాం.
నీకు
దూడ ఎన్ని కుదిరించుకుంది. దూడ మంచిది అయితే మంచి బండ్లెక్కలు వస్తుంది.
అవునులే
అందుకని ఒక ఐదు ఆరు పది అటు ఎనిమిది ముందు మాట్లాడదాం.
అవునులే.
అది ఒకటి డెబ్బై మూడు చెప్పాం.
అదొకటి డెబ్బై మూడు. ఎన్ని నెలది అది?
అదా ఎనిమిది నెలలు
ఇది ఎన్ని నెలలు ఉంటుంది?
ఇది ఆరు నెలలు.
ఆరు నెలలు. జత వచ్చేసి యాభై ఐదు వేలు. ఇదేం రేటు పడుతుందన్నా?
అరవై ఐదు చెప్పాను.
సింగిల్ ఒకటే అరవై ఐదు.
నువ్వు కలుపుకుంటున్నాడు కలుపుకోవచ్చు. అది ఓకే.
ఆ పక్కది ఇది సెట్ అవుతుందా?
కొద్దిగా రెండు వేలు ఇదేమో.
బాగుంది. ఒక్కరు కళ్ళ వాటం అందుకు చెవులు నలుపు బాగా బాగుంది.
ఈ రెండు ఆవు తరపులు
అవుతారు. అవును, అడుగుతాండ్రా ఇవి కూడా? ఇవి కూడా అడుగుతారా?
అడుగుతారు, ఎందుకు అడగరు?
బాగుందా?
ఇదైతే ఇరవై ఎనిమిది చెప్పా, అదైతే ఇరవై ఆరు చెప్పా.
పుంగనూరు వస్తాయి మీ దగ్గరికి?
రావన్న అవి లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు పెట్టాలి.
పుంగనూరు ఏం రావా? ఇవి ఇవి ఏం రేటు పడతాయి?
అవి లక్ష ఐదు చెప్పాను.
లక్ష ఐదు. పోయినా ఇంతవరకు అన్న ఒక నాలుగు జతలున్నా
పోయినాయి ఒక పది గంటలు పోయినాయి.
పది కన్ను పోయినా. ఎనిమిది నెలల దూడ ఇది.
ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు
ఆరు నెలలు ఏడు నెలలు డెబ్బై వేలు. లాస్ట్ ఇది ఈ రెండు ఒక కాడికి అయితే బాగుంటాయి. ఆ లాస్ట్ అది అది ఇది
ఇదంటే కొద్దిగా లెక్క ఈ జంప్ వచ్చింది అన్న, జంప్ వచ్చింది, కొద్దిగా ఎత్తు వస్తుంది.
ఎత్తొస్తుంది ఎత్తొస్తుంది.
ఇది మనకి చూడడానికి.